ప్రియమైన దేవుని పిల్లలారా, ప్రభువైన యేసుక్రీస్తు నామంలో మీకు నా వందనములు. ఈరోజు దేవుని వాగ్దానం మనకు గొప్ప ఆదరణను ఇస్తుంది. ఈ లోకంలో తక్కువగా చూస్తున్న వారిని, అసమర్థులను దేవుడు ఎన్నుకుంటున్నాడు. దేవుడు మనం ఏ స్థితిలో ఉన్నామో చూడడు, మన హృదయాన్ని చూస్తాడు. ఆయన చేతిలో ఎవరైనా ఉపయోగించబడగలరని వాక్యం మనకు స్పష్టంగా చెబుతుంది. ఈరోజు దేవుని వాగ్దానము మొదటి కొరింథీయులకు మొదటి అధ్యాయము 26వ వచనం నుండి 28వ వచనం వరకు మనం చదువుకుందాం. మొదటి కొరింథీ మొదటి అధ్యాయము 26వ వచనం నుండి 28వ వచనం వరకు వాక్యం ఇలా ఉంది. సహోదరులారా, మిమ్మల్ని పిలిచిన పిలుపును చూడుడి. మీలో లోకరీతిని జ్ఞానులైనను ఘనులైనను గొప్ప వంశము వారైనను అనేకులు పిలువబడలేదు. గాని ఏ శరీరియు దేవుని ఎదుట అతిశయపడకుండునట్లు జ్ఞానులను సిగ్గుపరచుటకు లోకంలో నుండి వెర్రి వారిని దేవుడు ఏర్పరచుకుని ఉన్నాడు. బలవంతులైన వారిని సిగ్గుపరచుటకు లోకంలో బలహీనులైన వారిని దేవుడు ఏర్పరచుకుని ఉన్నాడు. ఎన్నికైన వారిని వ్యర్థము చేయుటకు లోకంలో నీచులైన వారిని, తృణీకరింపబడిన వారిని, ఎన్నిక లేని వారిని దేవుడు ఏర్పరచుకుని ఉన్నాడని మనకి వాక్యం స్పష్టంగా చెబుతుంది. ఈ వాక్యంల ద్వారా మనం ఏం గ్రహించవచ్చు అంటే, దేవుడు లోకమంతా చూస్తాడు. ఆయన ఎంపిక చేసేవారు మాత్రం లోకం దృష్టిలో గొప్పవారు కాదు, బలహీనులు, తృణీకరింపబడిన వారు, అలాగే ఎన్నిక లేనివారు. అలాంటి వాళ్ళనే దేవుడు ఏర్పరచుకుంటాను అంటున్నాడు. మనం మన శక్తి వల్ల కాకుండా ఆయన కృప వల్ల జీవిస్తున్నామని మన స్థితిని గుర్తెరిగి తగ్గించుకున్న వారిని దేవుడు వాడుకుంటాను అంటున్నాడు. దీనికి బైబిల్లో కొన్ని ఉదాహరణలు ఉన్నాయి. మొదటిగా యోసేపు. యోసేపు బానిసగా అమ్మబడ్డాడు, జైలు జీవితాన్ని అనుభవించాడు. అక్కడున్న జనుల దృష్టిలో యోసేపు ఎనదగినవాడు కాదు, కానీ అతను దీన మనసు గలవాడు కాబట్టి అతన్ని దేవుడు అనుకున్నాడు. దేవుడు ఆయనను ఐగుప్తు మొత్తానికి ఏలికగా చేశాడు. రెండోదిగా దావీదు. దావీదు గొర్రెల కాపరిగా ఉన్న దావీదు రాజుగా ఎలా అయ్యాడంటే, అతను విరిగి నలిగిన హృదయం గలవాడు కాబట్టి అతన్ని దేవుడు ఎన్నుకున్నాడు, రాజుగా చేశాడు. మూడోదిగా యేసయ్య శిష్య బృందాన్ని మొత్తాన్ని చూస్తే అందరూ మత్స్యకారులు, పన్ను వసూలుదారులు. అయినా వారు దేవుని రాజ్యాన్ని ప్రకటించే శక్తివంతులుగా మారారు అంటే వాళ్ళు దీన మనసు గలవారు కాబట్టి. వీళ్ళందరూ మనుషుల దృష్టిలో ఎన్నిక లేనివారు, తృణీకరింపబడిన వారు, కానీ వాళ్ళు విరిగి నలిగిన హృదయం గలవారు. అలాంటి వాళ్ళనే నా దేవుడు వాడుకుంటాను అని వాగ్దానం చేస్తున్నాడు. దీన్ని మన జీవితానికి ఎలా తీసుకోవచ్చంటే, మనం ముందుగా వినయం కలిగి జీవించాలి. దేవుని ముందు వినయంగా ఉండాలి. మన బలము కాక ఆయన బలాన్ని నమ్ముకోవాలి. రెండోదిగా నమ్మకం కలిగి ఉండాలి. దేవుడు నన్ను ఉపయోగించుకుంటాడు అని నమ్మకం కలిగి జీవించాలి. మూడోదిగా తగ్గించుకోవాలి. ఆయన చెప్పిన దారిలో నడవాలి. ఆయన వాక్యాన్ని పాటించాలి. మనల్ని మనం తగ్గించుకోవాలి. నాలుగోదిగా సిద్ధ మనసు గలవారే ఉండాలి. ప్రభువా, నేను సిద్ధంగా ఉన్నాను అనే మనసు కలిగి ఉండాలి. ఐదోదిగా శుద్ధత కలిగి ఉండాలి. మన హృదయాన్ని పరిశుద్ధంగా ఉంచుతూ దేవునికి అంకితంగా జీవించాలి. ఈ వాగ్దానాన్ని మనం స్వతంత్రించలాగున మనం ప్రార్థన చేద్దాం. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన ప్రియా పరలోకపు తండ్రి, ఈరోజు నీ వాక్యం ద్వారా నీవు చెప్పిన గొప్ప సత్యాన్ని గ్రహించాము. లోకము తక్కువగా చూసిన వారిని ఎంచుకొని మహిమపరిచే దేవుడవు నీవే. మా బలము కాక నీ బలము ద్వారా మేము పనిచేయాలని ప్రార్థిస్తున్నాం. మా హృదయాలను వినయంగా సిద్ధంగా ఉంచుము. నీవు యోసేపు, దావీదు అలాగే నీ శిష్యులను ఉపయోగించుకున్నట్లే మమ్మల్ని ఉపయోగించుకోమని ప్రార్థిస్తూ యేసుక్రీస్తు నామములో అడుగుచున్నాము తండ్రి, ఆమేన్.